మిత్రులందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ క్రొత్త సంవత్సరం మీరు క్రొత్తగా మారాలి. ఈ 2025లో మీ ఇంగ్లీషు ప్రయాణం ఇలా కొనసాగించండి. క్రొత్త సంవత్సరపు ద్వారం వద్ద నిల్చుని 2025ని స్పష్టమైన లక్ష్యాలతో స్వాగతిద్దాం. ఇంగ్లీష్లో ప్రావీణ్యం సాధించటం మరియు ఒక భాష నేర్చుకోవటం అంటే ఒక మొక్కను పెంచినట్లే. దీనికోసం క్రమమైన శ్రద్ధ, ఓర్పు మరియు నిరంతరమైన కృషి అవసరం. మీ గైడ్గా మీ ప్రయాణం విజయవంతం కావడానికి కొన్ని సలహాలను అందించడం ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. మొదటి విషయం ఏమంటే, స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకోండి. మీరు ఇంగ్లీషు ఎందుకు నేర్చుకోవాలనుకుంటున్నారు అనేది నిర్ణయించుకోండి. ఉద్యోగం, ఉన్నత విద్య లేదా సరళమైన సంభాషణ కోసమా? స్పష్టమైన లక్ష్యం మీకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. 2, రోజు సాధన చేయండి. రోజుకు 15 లేదా 20 నిమిషాలు కేటాయించటం చాలా ప్రయోజనకరం. చదవటం, వ్రాయటం, వినటం, మాట్లాడటం వీటిని ఇంగ్లీష్లోనే చేయండి. దీనిలో సంపూర్ణత గురించి కాదు, పురోగతి గురించి మాత్రమే ఆలోచించండి. 3, తప్పుల నుండి నేర్చుకోండి. ఈ తప్పులు జరగటం అనేది మీరు ప్రయత్నం చేస్తున్నారు అనేదానికి నిదర్శనం. ప్రావీణ్యత ప్రదర్శించలేకపోయినా మాట్లాడటానికి లేదా వ్రాయటానికి ఎప్పుడూ భయపడకండి. మీరు బిడియపడటం, భయపడటం లాంటి కంఫర్ట్ జోన్స్ విడిచిపెట్టినప్పుడు మాత్రమే నిజమైన అభ్యాసం జరుగుతుంది. 4, నిరంతరత ముఖ్యం. వారంలో ఒక్కసారే గంటల తరబడి చదవటం కన్నా ప్రతిరోజు కొంచెం సాధన చేయండి. నిదానమే ప్రధానం కదా. నిదానంగా మరియు స్థిరంగా ముందుకు వెళ్ళండి. ఐదవ విషయంగా మీకు ఒక స్వీట్ వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నాను. దారి తప్పించే వాటికి దూరంగా ఉండండి. ఈరోజు వృధా చేసిన సమయం తిరిగి రాదు. సోషల్ మీడియా మరియు ఇతర వినోదాల ప్రలోభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఇంగ్లీష్లో ప్రావీణ్యం సాధించడం అనే మీ లక్ష్యాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోండి.
6, చిన్న చిన్న విజయాలను కూడా ఆనందించండి. మీరు నేర్చుకున్న ప్రతి కొత్త పదం, నిర్మించిన ప్రతి వాక్యం మరియు మాట్లాడిన ప్రతి సంభాషణ, ఇవన్నీ కూడా విజయాలే. ఈ మైలురాళ్లను ఆనందించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు నిబద్ధతతో కృషి చేస్తే ఎలాంటి కలలు కూడా పెద్దవిగా ఉండవు. 2025లో ఇంగ్లీషు మీకు ఒక విద్యగా మాత్రమే కాకుండా ఒక నైపుణ్యంగా మారాలని అనుకోండి. నేను మీ ప్రతి అడుగులోనూ తోడుగా ఉంటాను. ఈ సంవత్సరం మరుపురాని సంవత్సరంగా మార్చుకుందాం. మరోసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ప్రతాప్ మాస్టర్.